నా మాటని నువ్వు స్వీకరించుకుంటే నువ్వు బాగుపడతావు, లేదంటే నువ్వు కూడా నీ కార్యకర్తలతో పాటు నెక్స్ట్ పాతాలోకానికి గ్యారంటీ తొక్కుతాం. ఒక సామాన్యునిగా నేను హెచ్చరిక చేస్తున్నాను. ఇక్కడ ఉడనపాడులోన మీ నాయకులు మీ కార్యకర్తలు చేసిన వంటి తప్పులు చాలా ఉన్నాయి, నా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. అంబాపురంలో లేదా మీరు చేసిన తప్పులు అన్ని ప్రశ్నించమంటావా? నా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. నా జోలికి వచ్చినారనుకో మీ మీ మీదనే నేను పని పెట్టుకుంటా. మీరు డోన్ నియోజకవర్గంలోన తిరగాలంటే ముఖాలు చాటేసుకుని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఉడనపాల్లోన మీరు చేసిన తప్పులు చెప్పమంటివే, చెక్ డ్యాములు కబ్జా చేసినారు, పసల మందలు కబ్జా చేసినారు, పొలాలన్నీ కబ్జా చేసినారు. ఎక్కడెక్కడ ఎంతెంత తీసుకొని తప్పుడు వ్యవహారాలు చేస్తూ ఒక పోలీసు వాళ్ళని కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ మీ కిందగా తొత్తు పెట్టుకొని నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తి మీద మీరు విషం చిమ్మడమా? బాగా ఇప్పటికీ నేను క్లారిటీగా ఇస్తున్నాను. ఇలాంటి తప్పుడి పనులు, చిల్లిగా చిల్లర పనులు నా మీద చేయొద్దండి. మీలోనే ఉన్నారు, నీకు లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు, రైటు గంజాయి మద్యం, ఇంకొకరు మట్కా, ఇలాంటి జూదం ఆడేవాళ్ళు కనపడరా? డైలీ పేపర్లకు వస్తుంది, అయ్యా అదో నా మీద మద్యం తయారీ కేంద్రం పైన ఉందగయ్యా, భారీగా మద్య మద్యం కర్ణాటక నుంచి. అంటే ఇక్కడ ఎన్ని కేసులు ఉన్నాయి? దాదాపు వంద కేసులకు పైగా మీ పేపర్లోనే ఇస్తున్నారు. మళ్ళీ ఏందయ్యా అంటే ఇంత భారీ ఎత్తున మీరు ఎలక్షన్ కోడ్ టైంలో కూడా ఇంత దర్జాగా మీరు చేపిస్తున్నారంటే ఇంతకుముందు జరిగిన అన్యాయాలు మీకు ఇంకా కన కళ్ళకు కనపడడం లేదా? న్యాయవాదుల మీద దాడి చేయడమే, జడ్జిల మీద దాడి చేయడమే, డాక్టర్ల మీద దాడి చేయడమే, విలేకరులను కూడా ఆల్రెడీ ప్రెస్ వాళ్ళని కూడా మీ ఆధీనంలో పెట్టుకొని అందరినీ భయభ్రాంతులకు గురి చేసుకుంటా ఇలాంటి తప్పుడు రాజకీయాలకి మీరు ఫుల్ స్టాప్ పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే నేను ఏదో సాదాబీదాగా నా ఊరు వరకు నా రే నా రాజకీయం నా ఊర్లో వాళ్ళని బాగు చేయాలనే ఒక ఉద్దేశంతో నేను ముక్కంటిగా ఉన్నాను. అలాంటి వాడిని ఎందుకయ్యా మండలానికి తీసుకొచ్చి నా వల్ల మీరెందుకు డ్యామేజ్ అయిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు.
అది మీ కర్మ, మీకే వదిలిపెట్టేస్తా, నేనేం చేయలేను కదా దానికి. అది మీ కర్మ, మీ టైం వచ్చింది కాబట్టి మీ చెప్పుతో మీరు కొట్టుకుంటారు.
ఓటమి భయం పట్టుకుంది.
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఓటం అనే భయం పట్టుకుంది కాబట్టే సూర్యప్రకాష్ రెడ్డి పెద్ద ఆయన, మచ్చలేని నాయకుడు, అలాంటి వాళ్ళ దగ్గర నాలాంటి వాణ్ణి నేను కూడా నిజానికి నిప్పుగా ఉండేతోనే, కానీ నాకు ఎలాంటి సపోర్టింగ్ లేక మీ మీద ఇన్ని కేసులు పెట్టించుకున్నాను. నన్ను తీసుకుపోయి మచ్చలేని నాయకుని దగ్గర తీసుకుపోయి పెట్టి ఇలాంటి నిందలేస్తే నెక్స్ట్ ఊరుకోబోం. ఇన్నాళ్ళు నా విష నేను చూసి చూడనట్లున్నా, ఇప్పటి నుంచి పెద్ద ఆయన ఉన్నాడు, నిజానికి నిప్పులాగా గట్టిగా నిలబడతాడు పెద్ద ఆయన.
వచ్చేది చరిత్రలో
ఆయన విషయంలోనే మీరు ఎంటర్ అయితే బాగోదు.
చరిత్ర.
నెక్స్ట్ వచ్చేది కూటమే. కూటమి విషయంలోన మీరు ఏమి చేసుకోలేరు. మీలా.